హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో రెగ్యులర్ డిజైన్ని కొత్తగా ఎలా చేసాము ఏంటి అనేది చూపించబోతున్నాను. యాక్చువల్లీ ఈ డిజైన్ నాకు చాలా ఎక్కువ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే నేను ఇక్కడ వాళ్ళకి ఫస్ట్ మన వర్క్ ఎట్లా ఉంటుంది ఏంటి అని ఫినిషింగ్ చూపించాలి అనుకుంటే ఇలాంటి డిజైనే సెలెక్ట్ చేస్తాను అనమాట. ఇది చూడండి, మీకు నచ్చితే ఫర్దర్గా కంటిన్యూ అవ్వండి అని అయితే చెప్తాను అనమాట. ఈ డిజైన్ నెంబర్ వచ్చేసి three seven two zero. Actually కొంచెం కస్టమర్కి urgent బ్లౌజ్ అయితే, అందుకని ఒక కలర్ అయిపోగానే థ్రెడ్ కట్ చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో కట్ చేయాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఫాస్ట్గా అయితే అయిపోతూ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఈ డిజైన్లో చేంజెస్ అయితే చాలా ఉన్నాయండి. సో చేంజెస్ అయితే చాలా జాగ్రత్తగా వినండి. తర్వాత మాకు ఇలా వచ్చింది మీరు అలా వేశారు అని అయితే అనుకోవద్దు. సో ఈ డిజైన్ ఇప్పటి నుంచే కాదు, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఈ డిజైన్ వేస్తూ ఉన్నాను రెగ్యులర్గా. త్రీ ఇయర్స్ నుంచి కూడా అదే చేంజెస్ వేస్తున్నాను, కానీ ఎప్పుడు కూడా స్పెసిఫిక్గా అయితే నేను మీతో షేర్ చేసుకోలేదు. ఏంటి నేను చేసుకున్న చేంజెస్ ఏంటి అంటే, ఇక్కడ వచ్చేసి కలర్స్ టూ ఉన్నాయి కదా, ఇక్కడ మొత్తం వచ్చేసి డిజైన్ మొత్తం మనకి త్రీ కలర్స్ ఉంటుంది. కస్టమర్ నాకు ఎక్కువ వచ్చేది ఏంటంటే ఫోర్ కలర్స్ అట్లా కస్టమైజేషన్ అయితే అడుగుతారు. శారీలో ఉన్న కలర్ ఖచ్చితంగా వేయాలి అని అడుగుతారనమాట. కొంతమంది ఏంటంటే మీ ఇష్టం అండి, డిజైన్లో లేనిది మీరేం చేస్తారంటారు. కొంతమంది మాత్రం దగ్గరుండి ఆపొచ్చండి, ఈ ఆప్షన్ మాకు కూడా తెలుసు అంటారనమాట. సో ఇప్పుడు కస్టమర్స్కి అన్నీ తెలుసండి, తెలియకుండా ఏ కస్టమర్ అయితే దాదాపు లేరు. ఎయిటీ పర్సెంట్ కస్టమర్స్కి వర్క్ ఎట్లా ఉంటుంది, ఎట్లా చేయాలి అనేది బేసిక్ నాలెడ్జ్ అనేది ఐడియా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన వీడియోస్ చూస్తున్న కస్టమర్స్ కూడా మీరు ఇప్పుడు ఇలా చేశారు కదా, దీన్ని ఇలా చేయొచ్చు కదా అని చెప్పేసి మన కస్టమర్సే మనల్ని వర్క్ వేసేటప్పుడు అలా అడుగుతున్నారు. అసలు యాక్చువల్లీ ఈ డిజైన్ ఏంటి అని అంటే, మనకి ఈ డిజైన్ మొత్తంలో కూడా పైన వచ్చేసి బుటీస్ వస్తాయి, కింద లైన్స్ వస్తాయి. నాకు ఈ కస్టమర్ స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ ఏంటి అంటే, వీళ్ళు మగ్గం వర్క్ చేసేవాళ్ళు, ఈ డిజైన్కి పైన కూడా లైన్స్ అయితే కావాలి అని చెప్పేసి అడిగారు. ఈ డిజైన్ని ఇప్పటికీ టూ త్రీ టైప్స్లో వేసుంటాను. ఒకటి ఇచ్చేసి ఇలా పైన లైన్స్ వేయటం, ఇంకోటి బుటీస్ వేయటం, ఇంకోటి కింద కట్ వర్క్ వేయటం హ్యాండ్కి, అండ్ ఆ మధ్యలో ఉన్న లైన్ని తీసుకొని స్పెషల్గా చేయడము, పైనుంచి హ్యా లాంగ్ లైన్స్ హ్యాంగింగ్ చేయటము, హ్యాంగ్ చేయడము, చాలా రకాలుగా ఈ డిజైన్ చేశానండి. అద్భుతంగా ఉంటుంది డిజైన్ అయితే. ఎయిట్ జీరో ఎయిట్ లైన్స్ తీసుకొచ్చి కూడా ఒక డిజైన్ అయితే చేశాను స్కై బ్లూ కలర్లో. ఆ డిజైన్ కూడా చాలా బాగా సక్సెస్ అయిందనమాట. సో టోటల్ ఓవరాల్ హ్యాండ్ అయితే ఇట్లా ఉంటుంది. త్రీ కలర్స్ ఉండేదాన్ని ఫోర్ కలర్స్గా మార్చి కస్టమైజ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట ఈ కస్టమర్ కోసము. సో లైన్స్ కూడా చూసారా, లైన్స్ త్రీ కలర్స్ అయితే ఇచ్చాము, రియల్గా టూ కలర్స్ అయితే ఉంటాయి. డిజైన్ నెంబర్ కూడా చాలామంది అడుగుతున్నారు కదా, వీడియో ఫుల్గా చూడండి, త్రీ సెవెన్ టూ జీరో. ఎందుకంటే వీడియో టెక్స్ట్ కంటే కూడా నేను మీతో ఎందుకు చెప్తున్నాను అని అంటే, మీరు జస్ట్ అట్లా నోట్ చేసేసుకొని పెట్టేసుకుంటారు అని. సో చాలా వరకు ఎక్కువ టెక్స్ట్ అవన్నీ కూడా సేవ్ చేయడానికి ఏంటంటే, ఒకసారి నాకు ఎంత కరెక్ట్గా నెంబర్ గుర్తున్నా కానీ స్క్రీన్ మీద రాసేటప్పుడు నెంబర్ తప్పు పడిపోతూ ఉంది. అలా టూ త్రీ టైమ్స్ ప్రాబ్లం వచ్చింది. సో అందువల్ల నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో బ్యాక్ నెక్ చూపిస్తాను. బ్యాక్ నెక్ కూడా నెక్లో ఉండే బుటీసే వేశానండి.
ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేశారా, లవంగం బుటీస్ మగ్గం బుటీస్ ఎక్కువ వేయట్లేదు ఎందుకు అని చెప్పేసి కూడా నన్ను ఎవరు అడగలేదు. ఏంటక్క ఇంతకుముందు ఎక్కువ వేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకు వేయట్లేదు అని. ట్రెండ్ అనేది మనం స్టార్ట్ చేస్తూ ఉంటాము. యాక్చువల్లీ మగ్గం వర్క్ ట్రెండ్, మగ్గం బుటీస్ ట్రెండ్, లవంగం బుటీస్ ట్రెండ్ ఇవన్నీ కూడా మనం స్టార్ట్ చేసి ఉన్నాము. కానీ రెగ్యులర్గా కస్టమర్కి రోజు అదే చేసేస్తే కస్టమర్కి బోర్ కొట్టేసి ఇంక వద్దండి మాకు ఈ వర్క్ అన్నంత విరక్తి పుట్టి వెళ్ళిపోతారు. సో ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్కలాగా చేసి ఇవ్వాలి. ఇప్పుడు నా దగ్గరికి ఇరవై మంది కస్టమర్స్ వచ్చారనుకోండి, ఇరవై మందికి అలాంటి లవంగం బుట్టి సెలెక్ట్ చేసి వేయొచ్చు. ఒకే కస్టమర్ ఇరవై బ్లౌజులు తీసుకొని వస్తే అట్లా వేయలేం కదా. సో అది అన్నమాట డిఫరెన్స్. డిఫరెన్స్ అయితే కొంచెం నీట్గా అబ్జర్వ్ చేయండి. అండ్ ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే ఇక్కడ స్క్రీన్ మీద వచ్చేసి టూ హ్యాండ్స్ అయిపోయి నాకు చెక్ చేసుకున్నాను, ఒక చోట స్టార్ స్టిచ్ అయితే పడలేదు అని. మీతో చాలాసార్లు చెప్పాను, డిజైన్ మొత్తం అయిపోయాక అంతా కరెక్ట్గా పడిందా లేదా ప్రతిదీ మోస్ట్లీ చెక్ చేసుకుంటానండి అని చెప్పేసి. ఫ్రేమ్ తీసి పెట్టి మళ్ళీ అదంతా తర్వాత చూసేసుకొని మళ్ళీ పెట్టాలి అంటే అట్లా టైం వేస్ట్ అవుతుంది. ముందే మనం అన్నీ చెక్ చేసుకొని ఫ్రేమ్ తీసేసామంటే ఈజీగా అవుతుంది అనమాట వర్క్ కూడా. యాక్చువల్లీ ఇక్కడ స్టార్ స్టిచ్ వచ్చేసి నేను ఇక్కడ ఒక హ్యాండ్కి అయితే మర్చిపోయాను, లెఫ్ట్ హ్యాండ్కి అయితే మర్చిపోయి ఉన్నాను అనమాట. అంటే మర్చిపోవడం అని కాదు, కానీ అక్కడ థ్రెడ్ కట్ అయింది, స్టిచ్ అయితే ఫార్వర్డ్ అయిపోయింది, నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళలేదా సంథింగ్ అక్కడ ఏదో మిస్టేక్ అయిందనమాట. ఇంకా సరే దాన్ని కూడా మనం ఎందుకు చూపించాలి, ఆ కొంచెం కస్టమర్లకి అర్థం కాదు కానీ మనకు తెలుస్తుంది కదా మనం చేసిన వర్క్లో మిస్టేక్ ఏంటి, దాన్ని ఎలా సరి చేసుకోవాలి ఏంటి అనేది. సో అట్లాంటిది చూసి అలాంటిది కస్టమర్ కనిపెట్టేదానికంటే ముందు మనం సరి చేసేసుకున్నామంటే కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఆ ప్లేస్కి అడ్జస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. అంటే అదే ప్లేస్లో వెయ్యాలి, మనం అలా ఎక్స్ట్రా అతుకు వేసినట్టు కనిపించకూడదు, జాగ్రత్తగా జరుపుకుంటూ వెయ్యాలి. సో స్టిచెస్ మైనస్ ఫార్వర్డ్ చేయటము and back forward front forward అట్లా చేయడము ప్రతిదీ చేసుకుంటూ చేయాలి. నేను యాక్చువల్లీ లాస్ట్ కలర్లో నాకు యాక్చువల్లీ అది మిస్ అయిందన్న విషయం అర్థమైంది. సో ఆ లాస్ట్ కలర్ ప్లేస్మెంట్స్ ఏమైతే ఇచ్చేసేసి నేను పెట్టేశాను అనమాట. టోటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను ఎక్కడ జాయిన్ చేశాను ఏంటి అనేది కూడా నాకు కనిపించలేదు. జస్ట్ అక్కడైతే నాకు తెలుసు థ్రెడ్ బ్రేక్ అయ్యి స్టిచ్ అయితే ఫార్వర్డ్ అయ్యి ఉండొచ్చు, లేదు అంటే అక్కడ ఏమన్నా నెక్స్ట్ ఏం వేస్తుందని చూడటానికి ఏమన్నా ఫార్వర్డ్ చేశానేమో, ఎగ్జాక్ట్గా ఐడియా లేదు ఏం చేశాను అనేది. బట్ అక్కడైతే డిజైన్ అనేది చిన్నగా మిస్ కొంచెం మిస్ అయింది. ఆ మిస్ అయిన దాన్ని కూడా కంప్లీట్ చేసేసి ఇక్కడ కంప్లీట్ చేసేసిన తర్వాత మీకు ఒకసారి పిక్ కూడా చూపిస్తాను. అండ్ ఇంకొక విషయం, నాకు యాక్చువల్లీ ఈ కస్టమర్ urgent అన్నారు ఈ బ్లౌజ్, అందుకని రెండు హ్యాండ్స్ ఒక మిషన్ మీద, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒక మిషన్ మీద పెట్టాను. అలా చెయ్యొచ్చా అని కొంతమంది అడుగుతున్నారు. చేయొచ్చండి. కస్టమర్ స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి మనం ముందే కనుక చెప్తే ఇలా విడివిడిగా చేస్తే మీరు స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారా అని చెప్పేసి మనం ముందు ఒక మాట అడగాలి. వాళ్ళు ఓకే అంటే చెయ్యొచ్చు. అంటే అందరికీ అట్లా సెట్ అవ్వదండి. కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి అలా విడివిడిగా కట్ చేసి పెట్టామంటే క్లాత్ చాలా వేస్ట్ అవుతుంది అనమాట. సో అట్లా అందరికీ అయితే పాసిబుల్ చెయ్యను, కానీ కొంతమంది కస కస్టమర్స్ టైలర్స్ ఓకే అలా వేసేసేయండి మాకు urgent కావాలి కదా అని అడుగుతారు. టూ మిషన్స్ మీద పెట్టేయమని వాళ్ళే చెప్తారనమాట.
సో ఫాస్ట్గా అవ్వాలి అన్నప్పుడు రెండు మిషన్స్ మీద ఒకటే డిజైన్ రన్ అవుతూ ఉంటుంది. ఇప్పటికి ఇది కొత్త కాదు, నేను చాలాసార్ల నుంచి ఇలాగే చేస్తూ ఉన్నాను. సో టోటల్ అయిపోయిన తర్వాత ఒకసారి మీకు లుక్ చూపిస్తాను చూడండి. ఎక్కడైతే మనం ఎక్స్ట్రా వేసాము అనేది కూడా కనిపించదు, అంత నీట్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ చూసారా, ఇది కస్టమర్ నాకు క్లాత్ ఇచ్చేటప్పుడే ఉంది, అది స్టిక్కరింగ్ వస్తుంది కదా క్లాత్కి, అది అన్నమాట. అక్కడ అది ఆల్రెడీ ఆ మరక అయితే ముందే ఉంది. నేను సెకండ్ సైడ్ వేద్దాం అనుకుంటే మరీ హ్యాండ్ వైపు కనిపించిద్దేమో నీట్గా, మళ్ళీ హ్యాండ్కి అలా కనిపిస్తే బాగుండదు, బ్యాక్ నెక్ అయినా కొంచెం వాళ్ళు వాష్ చేసేసుకొని అట్లా తీసేసుకుంటారు అని చెప్పేసి బ్యాక్ నెక్ చీర కింద వెళ్ళిపోయేలాగా వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ పీస్లో వచ్చిందాన్ని అడ్జస్ట్ చేశాను అనమాట. And back, front, hands total overall look అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్స్ లైన్ కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి, ఆ డిజైన్లో సెట్ అయిపోయే విధంగానే ఉంటాయి అన్నమాట. అండ్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ ఇంకో డౌట్ కూడా రావచ్చు, కింద ఫ్యూజింగ్ పేపర్ తీసేసి ఇస్తామా తీయకుండా ఇస్తామా అని. వెంటనే కస్టమర్ స్టిచ్ చేసేసుకుంటారు అని అంటే నేను మోస్ట్లీ ఫ్యూజింగ్ పేపర్ తీసేసే ఇస్తానండి. తీసేసి ఆ క్లాత్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ జాయింట్స్ తీసేసి ఇస్తాను. యాక్చువల్లీ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు కూడా పెద్ద కుట్టు స్టిచ్ అనేది ఫైవ్లో పెట్టుకొని నేను జాయింట్ చేస్తాను, ఎందుకంటే జస్ట్ అలా లాగంగానే వచ్చేస్తుంది అనమాట. చిన్న కుట్టు వేసేసామంటే అది లాగటానికి రాదు, ఉప్పదీయాలంటే చాలా టైం అయితే పట్టిద్ది. సో విడివిడిగా దేనికి అది వేసేసాను కాబట్టి సో ఫాస్ట్గా నాకు వర్క్ కూడా అయిపోయింది, కస్టమర్కి కూడా అది నేను టైంకి అందించగలిగాను. ఫ్యూజింగ్ పేపర్ కూడా మోస్ట్లీ రిమూవ్ చేసే ఇచ్చేస్తాను. అండ్ లైన్స్ మధ్యలో ఉండే ఫ్యూజింగ్ పేపర్ ఉంటుంది కదా, అది నాకు టైలర్ అయితే రిమూవ్ చేసేసుకుంటారనమాట. మగ్గం వర్క్ స్టిచ్ చేసే వాళ్ళు, యూపీ వర్కర్స్ అయినా కానీ ఖచ్చితంగా ఫ్యూజింగ్ పేపర్ తీసేసే చేస్తారండి. లోకల్ టైలర్స్కి అయితే మీరు ఒక మాట చెప్పండి, ఫ్యూజింగ్ పేపర్ రిమూవ్ చేసేసేయండి అని. లేదు అని అంటే వాళ్ళు చెయ్యరు అనుకుంటే మీకు వర్క్ ఎవరైతే చేసిస్తారో వాళ్ళకైనా ఒక మాట ముందు చెప్పండి, ఫ్యూజింగ్ పేపర్ ఇలా తీసేసి పంపించండి అని. అది అంతే ఉంచేసి కనుక చేసుకున్నట్లయితే లోపలంతా కొంచెము మెస్సీగా మెస్సీగా ఉంటుంది. హాఫ్ పట్టు క్లాత్స్ అట్లాంటివి అయితే మీకు ఎక్కువ ప్రాబ్లం రాదు, కానీ light weight cloth, transparent type cloths ఇట్లాంటి వాటి మీద అయితే కొంచెం ఫ్యూజింగ్ కనిపిస్తే డిజైన్ డిస్టర్బెన్స్గా అనిపించింది అనమాట. సో ఫైనల్లీ డిజైన్ అయితే ఇది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మరొక మంచి డిజైన్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.